మన కన్న తండ్రికి, పరలోక తండ్రికి మన విషయంలో కొన్ని ఆశలు ఉంటాయి. మన పరలోకపు తండ్రికి మన విషయంలో కొన్ని ఆశలు ఉన్నాయి, ఉంటాయి కాదు, ఉన్నాయి. ఆ ఆశలు మన విషయంలో, ఆ ఆశలు తనకి తీరాలని ఆయన ఎంతో కోరుతున్నాడు. ఇది నిజం. వాటిల్లో మొట్టమొదటిది, మనం మహిమపరచబడాలనేది ఆయన ఆశ. మనం ఘనపరచబడాలి అనేది ఆయన ఆశ. ఇది నిజం. సహజంగా మనకు తెలిసిన విషయం ఏంటంటే, దేవుణ్ణి మనం ఘనపరచాలి, దేవుణ్ణి మనం మహింపరచాలి అని మనం నేర్చుకున్నది. దేవుణ్ణి మన జీవితం ద్వారా, పాటల ద్వారా, సువార్త ద్వారా, మన జీవితం ద్వారా అంటే ఇతరులకు దేవుని ప్రేమ చూపుట ద్వారా, సహించుట ద్వారా, త్యాగం చేయుట ద్వారా, ఓర్పు సహనములను చూపుట ద్వారా, తగ్గింపు ద్వారా, ప్రేమ ద్వారా ఆయన్ని మహింపరచాలి, ఆయన్ని ఘనపరచాలి అనేది లేఖనం నుండి మనం నేర్చుకున్న సత్యం. అయితే పరిశుద్ధ గ్రంథపు లోపలి పొరల్లో మనం నేర్చుకున్నది దేవుణ్ణి మనం ఘనపరచాలి, దేవుణ్ణి మనం మహింపరచాలి అన్యజనుల మధ్యలో. అది నిజమే, అది నిజమే. మీరు బహుగా ఫలించుట వలన పరలోకమందున్న నా తండ్రి మహింపరచబడునని యేసయ్య చెప్పాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో. జనులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న నా తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయుడి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహింపరచబడును అన్నాడు. ఇతరులు దేవుణ్ణి మహింపరచాలంటే దేవుని పిల్లలమని చెప్పబడుతున్న మన జీవిత విధానం క్రమంగా వారికి కనబడితే అందులో దైవిక ప్రేమ, తగ్గింపు, దీన మనసు, త్యాగం, దయ, దానం, దాతృత్వం, మంచితనం, ఆశను నిగ్రహించుకొని బ్రతకడం మొదలైన శుభలక్షణాలు మనలో కనబడితే మనకి ఈ లక్షణాలు ఎలా వచ్చినా, ఎవరు ఇలా మనల్ని చెక్కింది అని ఆలోచించి మనం ఎవరిని సేవిస్తున్నామో ఆ దేవుణ్ణి అన్యజనులు మహింపరుస్తారు. నిజంగా ఆ దేవుని బట్టే నీకు ఇంత మంచి లక్షణాలు అబ్బినాయి అమ్మా, అబ్బినాయి అయ్యా అని మనల్ని బట్టి దేవుణ్ణి ఘనపరుస్తారు. అది దేవుణ్ణి మహింపరచటం అంటే.
అయితే మన కోరిక అది, మనం మన సమస్త విషయాల ద్వారా దేవుణ్ణి మహింపరచాలనేది మన కోరిక. ఒక సత్క్రైస్తవుడి కోరిక, ఒక యథార్థమైన భక్తిపరుడి కోరిక అదే అయి ఉంటుంది. ఏమై ఉంటుంది? నేను ఏ విధం చేతనైనా నా దేవుణ్ణి మహింపరచాలి. ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు. ప్రేమించినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రేమలో కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటంటే, మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలనుకుంటాం. రెండవది, వాళ్ళని ప్రస్తుతిస్తాం, ప్రశంసిస్తాం. మూడవది, వారి గురించి అందరూ మంచిగా అనుకోవాలని కోరుకుంటాం. మనం ప్రేమించే వారిని గురించి నలుగురు, ఇప్పుడు shalemraju అన్న అంటే మీకు అభిమానం ఉంది, నన్ను గురించి జనం నలుగురు మంచిగా అనుకోవాలని కోరుకుంటారా, బాగా తిట్టాలని కోరుకుంటారా? మంచిగా అనుకోవాలని కోరుకుంటారు, తిట్టాలని ఎందుకు కోరుకుంటారు కదా? ఒకవేళ ఎవడన్నా నన్ను తిడితే కూడా మీ మనసు గాయపడిపోద్ది. వాడు అందుబాటులో దొరికితే తలా ఒక తన్ను దన్నాలనిపించింది, అవునా? ఎందుకు? మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. సో మీకు ఏదైనా ఛాన్స్ వస్తే నా గురించి 10 మందికి మంచిగానే చెప్తారు, ఎందుకంటే మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. నా గురించి ఒక శుభకరమైన విషయాలే మీరు 10 మందికి పంచుకుంటారు. ఎందుకు? అలా ఇతరులకు చెప్పి తద్వారా నన్ను ఘనపరచాలనేది మీ అభిలాష, ఎందుకంటే మీరు నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. అంటే మాట వరుసగా చెప్పాను సుమా, ఏమో నిజంగా ప్రేమిస్తున్నారో ఏడిచేవాళ్ళు అనుకుంటున్నారు, నాకేం తెలుసు, చెబుతున్నాను మాట వరుస. అయితే ఇట్లాగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కనుక మనం ఏం చేసి కూడా ఆయన్ని మయంపరచాలని మన హృదయం కోరుకుంటూ ఉంటుంది. ఎప్పుడు ఒక వ్యక్తికి మనం దానం చేసినప్పుడు లేదా ఒక వ్యక్తికి ప్రేమ చూపినప్పుడు ఆ ప్రేమ పొందిన వ్యక్తి దేవుణ్ణి మయంపరచాలనుకుంటాం. ఒకవేళ ఆ వ్యక్తి మనల్ని కనపరిస్తే వెంటనే మనం ఆయనకు ఆపాదిస్తాం. బా అయ్యా ఎంత మంచి బుద్ధి, చాలామందిని చూశాను కానీ ఇలాంటి మంచోడిని చూడలేదయ్యా నేను అని ఎవరైనా నిన్నంటే వెంటనే ఏంటనుకుంటున్నా మరి అని నువ్వు అనవు. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివి. వెంటనే ఆ మహిమని దేవునికి ఆపాదిస్తావు. ఏమంటావు? నేను మామూలుగా అందరిలాంటి వాడిని అమ్మా, అందరిలాంటి వాడిని అయ్యా, కానీ నాకు ఈ మంచి బుద్ధి ఏదన్నా ఉంది అంటే అది యేసయ్య వల్ల కలిగింది, అది నా పరలోక తండ్రి వల్ల కలిగింది, ఇదంతా దేవుని దయ. ఇదంతా ఎవరి దయ? దేవుని దయ. దేవుడు ఆయన కృపతో నాకు అనుగ్రహించిన ధన్యత, అంతే తప్ప నాదేం లేదు. అప్పుడు ఈ మహిమ ఎక్కడికి పోతుంది? అట్లాగా ఏ కొంచెం ఛాన్స్ వచ్చినా తడుముకోకుండా నువ్వు చేసే పని ఏంటంటే, జనం నిన్ను ఘనపరిస్తే వెంటనే నువ్వు దాన్ని దేవుడికి ఆపాదిస్తావు, ఆపాదించాలి. మనం స్వీకరించకూడదు, అది దేవునిది. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివి కనుక నీకు చెప్పే పనే లేదు. ఎవరు ఏ విధంగా నిన్ను మెచ్చుకున్నా సరే బా ఎంత బాగా మాట్లాడావు దేవుని మాటలు, నిజంగా బాగుంది అంటే ఆయనది, నాది కాదు. అబ్బా ఎంత బాగా పాడావు దేవుని పాట, అబ్బో నాది కాదు. ఆ స్వరం ఇచ్చింది, ఆ జ్ఞానం ఇచ్చింది ఆయన, ఆయనకే మహిమ. Praise the lord. అట్లాగా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి తనకి ఏది వచ్చినా సరే ముందు దేవుణ్ణి ఆపాదిస్తాడు, దేవునికి ఆపాదిస్తాడు, దేవుణ్ణి గుర్తు చేసుకుంటాడు, దేవుని గనపరుచుకుంటాడు, దేవుని మయంపరుచుకుంటాడు. తన ప్రార్థన అదే ఉంటుంది, తన హృదయంలో తీవ్రమైన కోరిక కూడా అదే ఉంటుంది. దేవుణ్ణి మయంపరచాలి, దేవుణ్ణి గనపరచాలి, దేవుణ్ణి కీర్తించాలి, అందరూ నన్ను బట్టి దేవుణ్ణే కనెక్ట్ అవ్వాలి అని దేవుణ్ణి ప్రేమించే గుండె అలా కొట్టుకుంటుంది. ఇప్పుడు ఇన్ని ఆకర్షణలు, ఇన్ని ప్రతికూలతలు నిండినటువంటి ఈ ప్రపంచంలో ఉండి ఏ కొంచెం ఘనత వచ్చినా వెంటనే తనకు ఆపాదించుకునేటువంటి మనుషుల మధ్యలో ఉండి సమస్తాన్ని దేవునికే ఆపాదిస్తూ దేవుని మహిమను కోరుతున్న మనం దేవుని చేత నిర్లక్ష్యం చేయబడతామా? దేవుని చేత అశ్రద్ధ చేయబడతామా? బాగా వినండి. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి ఏది వచ్చినా, ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా ఆయన్ని మయంపరచాలని ఇంతగా మనం కోరుకుంటున్నప్పుడు దేవుడు మనల్ని నిర్లక్ష్యపరుస్తాడా, అశ్రద్ధ చేస్తాడా? పొర్రపాటును కూడా చెయ్యడు. ఇంకా చెప్పాలంటే మనకంటే ఎక్కువగా మనమేమో ఆయన్ని మయంపరచాలని, ఆయన్ని ప్రేమించి ఆయన్ని మయంపరచాలని, మనం ఆయన్ని గనపరచాలని మనం వెతుక్కుంటా ఉంటే ఆయన మనసు చూడు, ఆయన బుద్ధి చూడు, ఆయన తన మహిమను వెతకడట, ఆయన పిల్లలైన మన మహిమను వెతుకుతాడట. దేవునికి మహిమ. ఆయన తన ఘనతను పట్టించుకోడట, తన పిల్లలను ఘనపరచాలని ఇష్టపడతాడట. నాకేం తెలుసు, బైబిల్లో ఉంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని లేదు. సరే, అది పక్కన పెట్టు. రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగునట్లు వారిని ముందుగా నిర్ణయించెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
ఆ మాటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వారిని మహిమపరచెను అని ఉంది.
ఎవరిని నీతిమంతులుగా తీర్చాడో వారిని మహిమపరిచాడట. మమ్మల్ని మహిమపరచడం ఏంటి ప్రభువా? మేమంతా కలిసి నిన్ను మహిమపరచాలి కానీ నువ్వు మా మహిమను వెతకటం ఏమిటి? నువ్వు మా ఘనతను వెతకటం ఏమిటి? ప్రియులారా, ఇప్పుడు మీరు 2 వచనాలు చదివారు. ఒకటి మత్తయి సువార్త 5వ అధ్యాయము 14, 15 వచనాలు అనుకోండి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణం మరుగండి. 15, 16వ వచనం చూడు.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఈ సత్క్రియలు మన ప్రయాసంతా ఎవరిని మహిమపరచడానికి? దేవుణ్ణి మహిమపరచడానికి. దేన్ని బట్టి? ప్రేమను బట్టి. మనం ఆయన్ని లవ్ చేస్తున్నాం. ఎవరిని? దేవుణ్ణి లవ్ చేస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. కాబట్టి ఆ ప్రేమను బట్టి మనం మన మహిమను పట్టించుకోం. మనకి ఎవడన్నా మహిమ ఇచ్చినా కూడా ఆ మహిమ తీసుకెళ్ళి ఆయనకి ఇస్తాం. నాదేముందయ్యా ఒట్టి సుంఠాని, ఆయన నన్ను ఇలా చేసింది, నేను ఏదన్నా కలిగి ఉన్నా అంటే అదంతా నా తండ్రి దయా అని తీసుకెళ్ళి ఆయనకు ఆపాదిస్తాం. సరే, మనం ఎలా ఉంటే ఆయన ఎలా ఉన్నాడు అన్న మాటకి ఇప్పుడు మీరు చూశారు. ఆయన మనల్ని మహిమపరచాలని చూస్తున్నాడు. ఇది ప్రేమలో ఉన్న శుభలక్షణం. మట్టి పురుగులు మనమే ఎంత ప్రేమను కలిగి ఉంటే మనకంటే ఎంత ప్రేమ ఉందో అంచనా వేయలేము ఆయన ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడని రాసుంది. మనం ఎంత ప్రేమించామో అది పక్కన పెడితే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడట. దేవుని కోరిక ఏంటి అనేది కూడా మనం తెలుసుకున్నాం. దేవుడి కోరిక ఏంటంటే, అరే మీరందరూ కలిసి నన్ను మయంపరచాలి అబ్బాయి, అమ్మా మీరందరూ కలిసి నన్ను మయంపరచాలి, మీరు నన్ను మయంపరుస్తూ ఉంటే నేను మయం పొందుతూ ఉంటాను, అది సంగతి అని అనేవాడు కాదు ఆయన. నువ్వు ఘనపరిచినా ఘనపరచకపోయినా ఆయన ఘనుడే. నువ్వు ఘనపరిచినా ఘనపరచకపోయినా ఆయన ఘనుడే. ఈ విశ్వ నిర్మాత, ఈ జగద్రక్షకుడు, ఆయన సార్వభౌముడు. నువ్వు ఘనపరిచినా ఘనపరచకపోయినా కోటాను కోట్ల దూతలు ఆయన ఘనపరుస్తానే ఉన్నారు. సర్వ ప్రకృతి ఆయన్ని సన్నుతిస్తానే ఉంది.
అందులో సత్యమెరిగిన నువ్వు కూడా ఆయన్ని ఘనపరచకుండా ఉండలేవు. నీ హృదయం కూడా ఆయన్ని ప్రేమించింది కనుక ఎప్పుడూ ఆయన్ని ఘనపరచాలని ఆశిస్తుంది. ఆయన ఘనత నీ చెవిన పడితే అది నీకెంతో మాధుర్యంగా ఉంటుంది. ఎవరైనా దేవుడు ఇంత గొప్పవాడని ప్రభువుని గురించి మాట్లాడుతుంటే నీ అడుగులు ఆగిపోతాయి అక్కడే. ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు కనుక ఆయన్ని ఘనపరిచి ఎవరైనా మాట్లాడుతుంటే నీ అడుగులు ఇక కదలవు, అవన్నీ వినాలనిపించిద్ది. ఎవరైనా ఆయన నామాన్ని దూషిస్తుంటే అది నీకు కర్ణ కఠోరంగా ఉంటుంది, వినలేవు, తట్టుకోలేవు, బాధ బాధ వచ్చేస్తుంది. ఇదంతా దేన్ని బట్టి లక్షణాలు కలుగుతున్నాయంటే దేవుని మీద మనకున్న ప్రేమను బట్టి. ఇప్పుడు ఇదే ప్రేమ, ఇంతకంటే ఎక్కువైన ప్రేమ దేవుడు మన ఎడల కలిగి ఉన్నాడు. మనమన్నా అప్పుడప్పుడు రుజువు చేస్తాము కొన్ని కొన్ని సందర్భాల్లో. దేవుడైతే ఎల్లప్పుడూ మన ఎడల తన ప్రేమను రుజువు చేస్తానే ఉన్నాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే, ఏది మంచోళ్ళమై ఉన్నప్పుడు కాదు, మనం పెద్ద మనుషులమై ఉన్నప్పుడు కాదు, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, మనం ఇంకా చెడిన స్థితిలో ఉండగానే, మనం ఇంకా తండ్రిని గుర్తించని స్థితిలో ఉండగానే ఆయన తన అద్వితీయ కుమారుని అదిగో ఆ సిలువలో మన కోసము మన పాపముల నిమిత్తము బలి పశువుగా అప్పగించాడు. ఎప్పుడు? మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మనల్ని ప్రేమించి మనం నశించకుండునట్లు, మనం నరకం తప్పించుకునే మార్గం యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకు దొరుకుతుంది గనక ఆ యేసుక్రీస్తు దేవుని అద్వితీయ కుమారుడు, ఆ కుమారుణ్ణి మన కోసం బలిగా అర్పించేశాడు. ఆయన రక్తం ద్వారా మనందరికీ రక్షణ మార్గాన్ని చూపించాడు. ఎప్పుడు మనం మారినప్పుడా, మారక మునిపేనా? మనం మంచివాళ్ళం అయినప్పుడా, లేకపోతే చెడుతనంలో బ్రతుకుతున్నప్పుడేనా? యా, మనం ఇంకా పాపిష్టులమై ఉండగానే, మనం ఇంకా చెడిపోయిన స్థితిలో ఉండగానే, మనం ఇంకా చచ్చిన స్థితిలో ఉండగానే దేవుడు తన ప్రేమ చూపించాడు. చూడండి, మనందరి రక్షణ కొరకు ద్వారాన్ని తెరిచి దారిని వేశాడు. ఏనాటికైనా నా పిల్లలు నా వైపు తిరుగుతారు, తిరిగిన నాడు తండ్రి అంటే ఇదిగో పిల్లలారా రక్షణ మార్గం అని చూపించడానికి నేను ముందే వారికి దారి వేస్తానని డిసైడ్ చేశాడు, దారి వేశాడు. ఇప్పుడు మరి నువ్వు దేవుణ్ణి ప్రేమించినప్పుడు నిత్యము ఆయన మయంపరచాలని ఆశిస్తావు, ఘనపరచాలని ఆశిస్తావు, అందరూ ఆయన్ని పొగడాలి మయంపరచాలని ఆశిస్తావు. మరి ఇప్పుడు దేవుడు నిన్ను ప్రేమించినప్పుడు మరి దేవుడికి ఏం ఆశలు కలుగుతాయో ఈ పందాలు అని కొంచెం ఆలోచించు. నువ్వు దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుడి విషయంలో జనం ఎలా స్పందించాలని నువ్వు ఆశిస్తావో, నిన్ను ప్రేమించే దేవుడు కూడా ఈ భూజనులే కాదు, తన ప్రపంచంలో ఉన్న దూతలు కూడా నిన్ను కొనియాడాలని దేవుడు ఆశిస్తాడు.
నిన్ను ఘనపరచాలని, నిన్ను మహిమపరచాలని. ఇప్పుడు ఈ భూప్రపంచంలో మనం ఉన్నాం, ఇక్కడ ఉన్న మనుషులంతా దేవుణ్ణి మహిమపరచాలని మనం ఆశిస్తున్నాం. మరి ఆయన ఉన్న ప్రపంచంలో అక్కడ కూడా దూతల సమూహం ఉంది, కోటాను కోట్ల దూతల ప్రపంచాలు ఉన్నాయి. వాళ్ళందరి ఎదుట.